హుండీ నిండుగా డబ్బులు దాచిపెట్టుకోవాలని ఎవరికి ఉండదు చెప్పండి. కానీ మన మిడిల్ క్లాస్ వాళ్ళకి అది మాత్రం అసాధ్యమే. దానికి తోడు ఈ నెలలో 2 ఫెస్టివల్స్ వచ్చినాయి. అవి రెండు కూడా పెద్ద పండగలే. అలాంటప్పుడు ఖర్చులు అనేవి ఎక్కువైపోతాయి. మంత్ ఎండింగ్ వస్తుంది అంటే కనుక చేతిలో డబ్బులు అనేవి అస్సలకే ఉండవు. పోనీ ఎవరినైనా అడుగుదాం అనుకున్నా సరే అందరూ మనలాంటి వాళ్ళే కాబట్టి అడ్జస్ట్ అవుతాయి అని కూడా చెప్పలేము. అలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఎమర్జెన్సీ ఫండ్గా మనం అప్పుడప్పుడు 500, 200, 100 ఎంతో కొంత ఇట్లా డిబ్బీలో దాచిపెట్టుకున్నామంటే కనుక అది మనకు అవసరానికి ఉపయోగపడిద్ది. అట్లీస్ట్ ఈ 5,000, 10,000 మనకు యూజ్ అవుతాయి. ఇన్ కేస్ మనకు ఒక 20,000 అవసరం వచ్చినాయి, ఒక 10,000 మన దగ్గర ఉందనుకోండి, ఇంకో 10,000 ఎట్లయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలా కాకుండా మొత్తం వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వాలంటే చాలా కష్టంగా ఉండిద్ది. అందుకే సేవింగ్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. అది చిన్న అవసరం కానివ్వండి, పెద్ద అవసరం కానివ్వండి, ఒక్కొక్కసారి ఆ 10,000 కూడా లేకపోతే ఇబ్బంది పడతామనేది మనకి తెలుసు. దానికోసమనే ఇట్లా సేవింగ్స్ అనేవి చేసుకుంటూ ఉండాలి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.